వనపర్తి జిల్లా గొల్లపల్లి గ్రామం, చిరకపల్లి గ్రామాలు. గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మిస్తే ఎవరికి లాభం? గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మించడంలో ప్రజ వనపర్తి జిల్లాకు వరప్రధాయినిగా మారనున్న గొల్లపల్లి రిజర్వాయర్ అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు?
సో గొల్లపల్లి రిజర్వాయర్ గురించి చాలా ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వనపర్తికి నేను చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడు నలభై టీఎంసీలు కేఎల్ఐ కేఎల్ఐ అలాట్మెంట్ వచ్చేసి ఫస్ట్ ఇరవై ఐదు టీఎంసీలు ఉండే. బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక నలభై టీఎంసీలు చేసింది, పదిహేను టీఎంసీలు ఇంక్రీజ్ చేసిండ్రు. వాళ్ళు చేసిండ్రు చేసిందనే చెప్తున్నాం. చెప్పిన తర్వాత దానికి నాలుగు లక్షల అరవై వేల ఆయకట్టు ఉంది కేఎల్ఐకి. కేఎల్ఐకి నాలుగు లక్షల యాభై వేల ఆయకట్టు ఉంది, కానీ అక్కడ ఐదు పంపులు ఉంటే మూడే పంపులు నడుస్తాయి. ఒకవేళ నాలుగో పంపు స్టార్ట్ చేస్తే కెనాల్ పట్టదు, రిజర్వాయర్ పట్టదు, మోటార్లు నడవవు. సో దాని తర్వాత మనం ఇచ్చిన కూడా మన లెఫ్ట్ కెనాల్ది టూ థౌజండ్ క్యూసెక్సే వాటర్ పోతుంది. సో దీన్ని ఏం చేయాలని అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో నిరంజన్ రెడ్డి గారు వీళ్ళంతా లెటర్ రాసిండ్రు. లెటర్ రాసిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు ఒక జీవో ఇచ్చిండ్రు. సో కేఎల్ఐలో నాలుగు లక్షల ఎకరాలు ఉంది కాబట్టి నలభై చిన్నవి ఒకటే దగ్గర ల్యాండ్ అక్విజిషన్ చేయకుండా ఉన్న చెరువులను ఆన్లైన్ రిజర్వాయర్లు ఆన్లైన్ రిజర్వాయర్ చేయాలని నలభై ప్రపోజ్ చేసిండ్రు. చేసి నాలుగు వేల నాలుగు వందల పదహారు కోట్లకు వాళ్ళే రికమెండ్ చేసిండ్రు. అవన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మొన్న మా వాళ్ళు ప్రెస్ మీట్ కూడా వచ్చింది. దానిలో భాగంగానే నలభైలో వనపర్తిలో ఐదు ఉన్నాయి. మొత్తం ఉమ్మడి మామనాడు జిల్లాలో నాగర్కర్నూలు పార్లమెంటు టేలెండ్ వరకు నలభై ఉంటే వనపర్తిలో ఐదు ఉన్నాయి. అందులో ఒకటి గొల్లపల్లి, ఒకటి గోపాల్పేట్, తర్వాత ఒకటి Buddaram stage two, Buddaram stage one, ఒకటి గణప సముద్రం, ఒకటి గట్ల ఖానాపూర్. ఈ ఆరు దానిలో ఉన్నాయి ఆన్లైన్ లో. అందులో గణపూర్, గణప సముద్రం వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే టెండర్ పిలిచినారు, పని నడుస్తుంది. బుద్ధారం వాళ్ళు ఉన్నప్పుడే టెండర్ పిలిచినారు, పని నడుస్తుంది. స్టేజ్ టూ ఇప్పుడు నేను ప్రపోజల్ రెండు మూడు రోజులు జీవో వస్తుంది, టెండర్ పిలుస్తున్నాం. ఇంకా చేయాల్సింది గొల్లపల్లి, గోపాల్పేట, గట్ల ఖానాపూర్ మిగిలి ఉన్నాయి. ఆ గట్ల ఖానాపూర్ సంగతి దేవుడు ఎరుగు, అది చేయకపోయినా ఏం కాదు. ఎందుకు చెప్తుందంటే వనపర్తిలో వనపర్తి రాజాగారు కట్టిన సప్త సముద్రాలన్నీ టేలెండ్లో ఉన్నాయి. టేలెండ్ అంటే అప్పుడు కొత్తకోట వనపర్తికి ఉండే, అడ్డాకలు వనపర్తికి ఉండే, సో ఇక్కడ ఈ సైడ్ అన్ని వనపర్తికి ఉండే. అక్కడ గణప సముద్రం కానీ, వేణుగోపాల సముద్రం కానీ, రంగ సముద్రం కానీ, కృష్ణ సముద్రం కానీ, సరళ సాగర్ కానీ అవన్నీ టేలెండ్కు ఉన్నాయి. దాని తర్వాత వనపర్తి కాన్స్టిట్యూన్సీకి ఎక్కడ నీళ్లు రావు, అవన్నీ అటు కిందికి వెళ్ళిపోతాయి. సో మనకి ఇది అప్పర్ హ్యాండ్. గొల్లపల్లి రిజర్వాయర్ కి టేలెండ్ వనపర్తికి అరవై మీటర్ల ఎత్తులు ఉన్నాం మనం. సో అప్పుడు వాళ్ళు ఆలోచన చేసి అది వాళ్ళే జీవోలు తెచ్చిండ్రు, వాళ్ళే ప్రపోజల్ చేసిండ్రు. అప్పుడున్న నిరంజన్ రెడ్డి, అప్పుడున్న జూపల్లి కృష్ణారావు, అప్పుడు ఆయన కూడా అందులోనే ఉండే, వాళ్ళు లెటర్లు రాసిండ్రు, జీవోలు ఎప్పుడు వచ్చినాయి, ప్రపోజల్ ఎప్పుడు వచ్చింది అని నలభై రిజర్వాయర్లకు పంపించినాక కేసీఆర్ గారు ఇన్ని డబ్బులు మన దగ్గర లేవు, ఇరవై రిజర్వాయర్లు చేద్దామని ఇరవైలు ఆరు శాంక్షన్ ఇచ్చిపోయాడు.
సో ఆ వాళ్ళు తీసుకొచ్చిన ఆ శాంక్షన్ ఇచ్చింది అది వనపర్తికి వరప్రధాయిని. గొల్లపల్లి ఒకటి, గోపాల్పేట ఒకటి, బుద్ధారం స్టేజ్ టూ ఒకటి, బుద్ధారం స్టేజ్ వన్ ఒకటి, ఆ నాలుగు కడితే అక్కడ ఒక మినిమం టూ టీఎంసీ నాలుగు కలిపి అక్కడ ఆపగలిగితే వనపర్తి రైతులకు లక్ష యాభై వేల ఎకరాల రైతులకు ఒకటి జూన్ జూలైలో కృష్ణానది రాదు తుకాలు పోసుకునే టైంలో, అప్పుడు వాడతాం. మళ్ళీ ఏప్రిల్ మేలో కృష్ణానది నీళ్ళు అయిపోతాయి సెకండ్ క్రాప్, అప్పుడు ఆ నీళ్ళు వాడతామనే ఉద్దేశంతోన వాళ్ళు ప్రపోజ్ చేసిన దాన్ని నేను ఇప్పుడు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి అది శాంక్షన్ స్టేజ్కి వస్తే ఇప్పుడు రిజర్వాయర్ వద్దు, వాటర్ వద్దు అని కొంతమంది ఆ ఊళ్ళతో మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ మీ పత్రిక ద్వారా నేను ఛాలెంజ్ చేస్తున్నా, నిరంజన్ రెడ్డి గారు మాట్లాడితే నేను దాన్ని క్లారిటీ ఇస్తాను.